Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రోజుల నుంచి ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత అనేది చెప్పి చాలా రోజులు అవుతుంది. హామీ ఇచ్చిన విధంగా అసలు మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఒక్క నెల కూడా వచ్చేసి చేయూత పథకం ద్వారా డబ్బులు రాలేదని ఇప్పటికీ ఇబ్బంది పడుతున్న వారికైతే మన ప్రభుత్వం తరపున వచ్చేసి మంత్రిగా సీతక్క గారు ఈ రోజు మనకైతే సెప్టెంబర్ పదమూడో తారీఖున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది ఒక ఆసరా చేయూత పథకం గురించి ఒక గైడ్లైన్స్ అనుకోవచ్చు. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా మన ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి డీటెయిల్గా అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరు కూడా ఈ డబ్బులు పొందాలనుకుంటే మాత్రం కొత్త వాళ్ళకి అలాగే పాత వాళ్ళకి ఎలా చేస్తే ఈ డబ్బులు అయితే వస్తాయి వాటి గురించి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసి మన ఆసరా పెన్షన్దారులు అయితే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం అనేది ఒక గొప్పదండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఇస్తే నిజంగానే ఇప్పుడు రెండు వేల రూపాయలు వచ్చేసి ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే పొందుతున్నారో వాళ్ళకైతే నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఏకంగా వస్తాయంటే అంటే ఇప్పుడు ఇచ్చేదానికంటే డబుల్ డబ్బులు అయితే వస్తాయి. ఇంకా వికలాంగులు సోదరులకు చూసుకుంటే మాత్రం ఇప్పుడు మూడు వేల పదహారు రూపాయలు అయితే పొందుతున్నారు కదా. కాంగ్రెస్ ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా డబ్బులు ఇస్తే ఏకంగా ఆరు వేల పదహారు రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి హామీ ఇచ్చిన విధంగా చేయూత పథకం అనేది ప్రారంభిస్తే బాగుంటుందని ఇప్పటికే చాలా చోట్ల వచ్చేసి ధర్నాలు కూడా చేయడం అయితే జరుగుతుందండి. పెన్షన్దారులు అన్ని కలెక్టర్ ఆఫీస్ దగ్గర అన్ని జిల్లాల్లో వచ్చేసి ధర్నాలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే చేయూత పథకం అనేది మన తెలంగాణలో పూర్తి స్థాయిలో అమలు అయితే లేదండి. హామీలు ఇచ్చారు కానీ ఆర్థికంగా చాలా ఇబ్బందులు అయితే పడుతున్నామని చేయూత పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఆసరా పెన్షన్దారులు వాళ్ళైతే ఆందోళన అయితే చెందుతున్నారు. దీనిపైన ప్రభుత్వం స్పందించాలని చెప్తున్నారు. కాబట్టి సో గత కొద్ది రోజుల నుంచి మనకైతే ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తామని మన మంత్రి సీతక్క గారు చెప్తున్నా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎందుకు అందలేకపోతున్నాయని ఇప్పటికే చాలా మందికి అయితే డౌట్లు అయితే ఉన్నాయండి. సో వాస్తవంగా చెప్పాలంటే చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది మన తెలంగాణలో ఏ విధంగా ఇస్తున్నారంటే ప్రతి ఒక్కరికైతే చేయూత పథకం అనేది అర్హత కలిగి ఉన్న వాళ్ళు మాత్రం మూడు లక్షల వరకు అయితే ఉన్నారండి. మన తెలంగాణలో గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఈ మూడు లక్షల మందికి అయితే ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే వాళ్ళైతే గతంలో చెప్పిన అప్డేట్స్ అయితే ఉన్నాయో ఆ అప్డేట్ ప్రకారంగా చూసుకుంటే ఇప్పటికే కొద్ది నెలల నుంచి వచ్చేసి డబ్బులు అయితే పొంది ఉండాలి. కానీ ఇప్పుడు ఎలాంటి డబ్బులు అయితే రాలేదు. కేవలం ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా మాత్రమే ఇప్పుడు సెప్టెంబర్ నెల నుంచి మాత్రమే డబ్బులు అందచేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని చెప్తున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే పొందుతున్నారు కాబట్టి ఇప్పటి నుంచి వచ్చేసి మీకు ఎలా వస్తున్నాయి ఈ నెల ఆఖరణ తెలుస్తుంది. కాబట్టి మనమైతే అంతవరకు అయితే వేచి ఉండాలండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని